మొత్తానికైతే మంచి వాతావరణంలోకి వచ్చినాం మనం ఈరోజు.
అవును మేడం, చాలా బాగుంది, సూపర్.
సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా.
మన శిల్పారామంలో ఉన్నట్టుంది చెట్లు వడ్లు.
నిజంగా చెట్లు కానీ ఇక్కడ డిజైన్ కానీ చూస్తుంటే ఎంత బాగా అనిపించింది అంటే, సో వాతావరణం బాగుంది, ఇక్కడ లొకేషన్ అయితే అదిరిపోయింది.
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. వాతావరణం ఎట్లా ఉంది?
సో మరి అదిరిపోయి మంచి పల్లెటూరి పాటలు, ముగ్గులు అయితే ఎంత బాగున్నాయి ఇక్కడ.
చాలా బాగుంది. అవును మేడం, చాలా బాగుంది.
సో మరి పాటలు కూడా అట్నే వాడుకోవాలి.
పాటలు కూడా.
సో మరి అందుకుంటా ఒక పాట అందుకో.
పుట్టినది ఆ ఊరు నరసింహరారో స్వామి నరసింహరారా, పెరిగినది ఆ ఊరు నరసింహరారా,
పుట్టినది ఆ ఊరు నరసింహరారా స్వామి నరసింహరారా, పెరిగినది ఆ ఊరు నరసింహరారా స్వామి నరసింహరారా.
ఊరు నరసింహరారా, పుట్టినది ఆ ఊరు నరసింహరారో స్వామి నరసింహరారా, పెరిగినది ఆ ఊరు నరసింహరారా,
పుట్టినది ఆ ఊరు నరసింహరారా స్వామి నరసింహరారా, పెరిగినది ఆ ఊరు నరసింహరారా స్వామి నరసింహ.
ఊరు నరసింహరారా, పుట్టినది నాంపల్లి నరసింహరారో స్వామి నరసింహరారా, పెరిగినది యమలవాద నరసింహరారా,
పుట్టినది నాంపల్లి నరసింహరారా స్వామి నరసింహరారా, పెరిగినది యములవాడ నరసింహరారా స్వామి.
పెరిగినది యమలవాద నరసింహరారా, యమలవాద ఏనే బయటే నరసింహరారో స్వామి నరసింహరారా, ఏమేమి సాధులో ఈ నరసింహరారా,
యములవాడ నరసింహరారా
ఏమేమి సాధులో ఈ నరసింహరారా, ఇరవెన్ని గుళ్ళో ఈ నరసింహరారో స్వామి నరసింహరారా, పచ్చవెన్ని పగిడి గుళ్ళు నరసింహరారా, నియమని గుళ్ళ నరసింహరారో
నరసింహరారా స్వామి నరసింహరారా,
పచ్చవెన్ని పైడి గుళ్ళు నరసింహరారా, నీ ఒక్క తాపకుల్ల నరసింహరారో స్వామి నరసింహరారా, ఏమేమి సాధులో ఈ నరసింహరారా,
నరసింహరారా. నీ ఒక్క తాపకుల్ల నరసింహరారా స్వామి నరసింహరారా, ఏమేమి కుళ్ళు నరసింహరారా.
నరసింహరారా, నువ్వు చూస్తే నాలాన నరసింహరారో స్వామి నరసింహరారా, నీ నామము తెల్లాన నరసింహరారా,
నువ్వు చూస్తే సన్నాన నరసింహరారా స్వామి నరసింహరారా, నీ గుళ్ళు తెల్లాన నరసింహరారా.
తెల్లాన నరసింహరారా, గుండుకు నిలిచినావు నరసింహరారో స్వామి నరసింహరారా, గుగిలాము అడిగినావు నరసింహరారా,
విసుర్రా నువ్వు రా ఇసుకు. వీళ్ళని అక్కడ నుంచి నువ్వు రా.
గుగ్గిలాము అడిగినావు నరసింహరారా, బండాకు నిలచినావు నరసింహరారు స్వామి నరసింహరారా, బండారు అడిగినావు నరసింహరారా.
బండాకు వచ్చినావు నరసింహరారా స్వామి నరసింహరారా, బండాకు నిలిచినావు
నరసింహరారా, నీవేకే గుర్రాలు నరసింహరారు స్వామి నరసింహరారా, నీళ్ళ మీని మేఘాలు నరసింహరారా.
నీవెక్కే గుర్రాలు నరసింహరారా స్వామి నరసింహరారా, నీళ్ళ మీది
మేఘాలు నరసింహరారా, దువ్వి చెట్ల మీద నరసింహరారు స్వామి నరసింహరారా, జూజాట కాడవయ్య నరసింహరారా.
నరసింహరారా స్వామి నరసింహరారా,
జూజాట కాడవయ్య నరసింహరారా, యాప చెట్ల మీద నరసింహరారు స్వామి నరసింహరారా, యాలారి కాడవయ్య నరసింహరారా. నరసింహరారా నల్ల నల్లని వేడ నరసింహరారు స్వామి నరసింహరారా, నామాలు గల్లవాడ నరసింహరారా.
నల్ల నల్లని వాడు నరసింహరారా స్వామి నరసింహరారా, నల్ల
నరసింహరారా, యాదగిరి గుట్ట మీద నరసింహరారు స్వామి నరసింహరారా, యాలారి కాడవయ్య నరసింహరారా.
యాదగిరి గుట్ట మీద నరసింహరారా స్వామి నరసింహరారా,
యాలారి కాడవయ్య నరసింహరారా, కోరా మీసాలవాడ నరసింహరారు స్వామి నరసింహరారా, కోరికలు తీర్చేవాడ నరసింహరారా.
కోరా నరసింహరారా నరసింహరారా స్వామి నరసింహరారా, కోరికలు తీర్చేవాడ నరసింహరారా.
నల్ల నల్లని వాడ నరసింహరారు స్వామి నరసింహరారా, నామాలు గల్లవాడ నరసింహరారా.
నల్ల నల్లని వాడు నరసింహరారా స్వామి నరసింహరారా, నల్ల నల్లని వాడు నరసింహరారా.
అమ్మా మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసినాం. మళ్ళీ ఇంత ఈడొక పాట పాడుకొని మంచిగా కూర్చొని వేరే కాడికి మిగతా పాటలు దేవుడి గురించి.
గోబి అల్ల గోబి అల్ల గోగుల కావాలా పిల్లగా గోగుల కావాలా, సరుగున నీవు ఇంటికి రారా గోగుల గాయాలే మంట బొగిలి వేయాలే.
గొబ్బి ఎల్ల గొబ్బి ఎల్ల గోవుల కావాలో పిల్లగా గోవుల కావాలో,
సరుగున నీవు ఇంటికి రారా మంటలు వేయాలే భోగి మంటలు వేయాలే. పిల్ల జల్లాలంతా కూడి సందడి చేయాలి, పండుగ సందడి చేయాలి.
పిల్ల జల్లలంతా కూడి సందడి చేయాలి, భోగుల మంటలేయాలి.
చిన్నప్పుడు మేము కూడా గిట్ట దస్తి పుస్తి ఆటలు ఆడుకునేది. మీరు ఇప్పుడు మంచిగా మీ పాటలు పాడుతుంటాం, మీరు కాసేపు దస్తి పుస్తి ఆట ఆడండి, సరేనా?
Okay madam.
Okay. నువ్వు తిరుగుతావా?
రింగ్ రింగ్ బిల్ల రూపాయి దండ దండగా రన్న దామెర మొగ్గ మొగ్గగా రన్న మోతుకు నీడ నీడగా రన్న నిమ్మల బాయి బాయిగా రన్న బస్తల కూర కూరగా రన్న గుమ్మడి పండు పండుగ రన్న పాపడి మిసం మిసగా రన్న మిరియాల పోతు పోతుగా రన్న పొరుముల గట్టు గట్టుగా రన్న గాదా.
భాగ్యలక్ష్మి అమ్మగారికి పాడండి ఒకటి.
Okay madam. Ramana సందనాలో వెన్నెల సంక్రాంతి సంబరాలో,
వెన్నెల
రామన చందనాలో వెన్నెల సంక్రాంతి సంబరాలో, వెన్నెల
రామన సందనాలో వెన్నెల సంక్రాంతి సంబరాలో,
ఎన్నెల
రామన చందనాలో వెన్నెల సంక్రాంతి సంబరాలో, వెన్నెల
పల్లె పల్లెల్లో
నా
ఎన్నెలో ఎన్నెల,
పల్లె పల్లెల్లో
నా
ఎన్నెలో ఎన్నెల,
పైరి పంటల్లో
నా
ఎన్నెలో ఎన్నెల,
ధనధాన్యం ఎన్ని వచ్చే
ఎన్నెలో ఎన్నెల,
రామన సందనాలో వెన్నెల రాజాని కొందనాలో,
ఎన్నెల రామన చందనాలో వెన్నెల రాజాని కొందనాలో, వెన్నెల
పిల్ల జల్లాలంతా
ఎన్నెలో ఎన్నెల,
పిల్ల జల్లాలంతా
ఎన్నెలో ఎన్నెల,
మూలకున్న ముసలమ్మ
ఎన్నెలో ఎన్నెల,
మూలకున్న ముసలమ్మ
ఎన్నెలో ఎన్నెల,
భోగి మంటలు పెట్టే
ఎన్నెలో ఎన్నెల,
రామన సందనాలో వెన్నెల సంక్రాంతి సంబరాలో,
ఎన్నెల రామన చందనాలో ఎన్నెల సంక్రాంతి సంబరాలో, ఎన్నెల
పచ్చటి పెండ జల్లి
ఎన్నెలో ఎన్నెల,
పచ్చటి పెండ జల్లి
ఎన్నెలో ఎన్నెల,
చుక్కల ముగ్గులేసి
ఎన్నెలో ఎన్నెల,
గొబ్బెమ్మ పెట్టినాము
ఎన్నెలో ఎన్నెల,
పట్టు సీరలు కట్టి
ఎన్నెలో ఎన్నెల,
పట్టు లంగలు కట్టి
ఎన్నెలో ఎన్నెల,
రామన సందనాలో వెన్నెల సంక్రాంతి సంబరాలో,
ఎన్నెల రామన చందనాలో ఎన్నెల సంక్రాంతి సంబరాలో, ఎన్నెల
నిన్న కంత
ఎన్నెలో ఎన్నెల,
సిగురేసే కొత్త కొమ్మ
ఎన్నెలో ఎన్నెల,
సిగురేసే కొత్త కొమ్మ
ఎన్నెలో ఎన్నెల,
పంట పంటల్లో
నా ఎన్నెలో ఎన్నెల,
పైరి పంటల్లో
నా ఎన్నెలో ఎన్నెల,
సంక్రాంతి తెచ్చింది
ఎన్నెలో ఎన్నెల,
రైతన్న కొత్త పండు
ఎన్నెలో ఎన్నెల,
రామన సందనాలో వెన్నెల సంక్రాంతి సంబరాలో,
ఎన్నెల రామన చందనాలో ఎన్నెల సంక్రాంతి సంబరాలు వెన్నెల,
సంక్రాంతి సంబరాలు
వెన్నెలో వెన్నెల,
సంక్రాంతి సంబరాలు
వెన్నెలో వెన్నెల.
Thank you అందరికి.
సూపర్ వాడిరు.
Thank you అమ్మా, మంచిగా పాట పాడిన, సూపర్ సూపర్
యాంకర్ సూపర్. ఒక్కసారి చిన్నప్పుడు ఆటలు పండగకి వెళ్తే నిజంగా అప్పట్లో ముగ్గులు వేసుకొని మంచి ఆటలు ఆడేది. సో మరొక్కసారి మనోళ్ళంటే ఆటలన్నీ గుర్తు చేస్తారంట. చూద్దాం మరి ఏం మాట్లాడతారు. అమ్మ మొత్తానికైతే మంచిగా కూర్చున్నాము. ఇక అందరం ఒక్కరి తర్వాత ఒకరు వరుస పెట్టి మల్లన్న పాటలు గాని సంక్రాంతి పాటలు గాని పాడి, ఎందుకంటే సంక్రాంతి పండుగ అంటేనే ఎక్కువ మల్లన్న దేవునికి బోనాలు పెడతారు కదా. సో మరి అట్లా దేవుని పాటలు సంక్రాంతి మీ తాను ఎక్కువ పెడతావు సంక్రాంతికి కూడా నరసింహస్వామికి పెడతావా?
నరసింహస్వామికి పెడతాం. పెద్ద జాతర.
అంటే మీకు ఈడ గుడి ఉంది కాబట్టి మంచిగా పాట వేసుకుందాం,
మంచిగా పాడుకుందాము, మంచిగా ఆడుకుందాము.
సంక్రాంతి గురించి కూడా ముచ్చట్లు చెప్పాలి.
మరి సంక్రాంతి గురించి ఇవి చెప్పేటివే,
ఇంకా ముచ్చట్లు చాలా చెప్పాలి.
ఇంకా అందరు చెప్పాలి, మనమే కాదు,
అందరు చెప్పాలి. మరొక పాట అందుకుంటా ముచ్చట నేను ఎందుకు, మీరే ఇంతమంది సింగర్స్ ఉన్నారు, మీరే
నువ్వు అందుకో మేడం. నువ్వు మేడం ఒకటి వాడు.
సరే నేను మల్లన్న పాట పాడతా.
పాడు మేడం.
అందుకుంటావా?
ఎంబడే మరి.
ఎంబడే, ఆగేదే లేదు సరే. ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ మల్లన్న,
ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ మల్లన్న,
ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ మల్లన్న,
ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ మల్లన్న.
నువ్వు కాసిన గొర్రెలు రో ఎంత ముద్దుగున్నాయిరో,
నువ్వు కాసిన గొర్రెలు రో ఎంత ముద్దుగున్నాయిరో,
నువ్వు కాసిన గొర్రెలు రో ఎంత ముద్దుగున్నాయిరో,
నువ్వు కాసిన గొర్రెలు రో ఎంత ముద్దుగున్నాయిరో.
ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ మల్లన్న,
ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ మల్లన్న, మల్లన్న, మల్లన్న,
ఓరి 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 గొల్లవాడ గొల్లవాడ ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ మల్లన్న,
మల్లన్న, మల్లన్న,
ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ మల్లన్న.
గోసి గొంగడి పెట్టిండే గొల్లవాడు మల్లన్న,
గోసి గొంగడి పెట్టిండే గొల్లవాడ మల్లన్న.
సంకర సద్ది పట్టినవా గొల్లవాడ మల్లన్న,
శంకర సద్ది పెట్టినవే గొల్లవాడ మల్లన్న.
గొడ్డలి భుజాన పెట్టినవా గొల్లవాడ మల్లన్న,
గొడ్డలి భుజాన పెట్టినవా గొల్లవాడ మల్లన్న.
ఎక్కరాని సెట్టెన్నో గొల్లవాడ మల్లన్న,
ఎక్కరాని చెట్లల్లో గొల్లవాడ మల్లన్న.
ఎక్కి నువ్వు కొట్టినవా గొల్లవాడ మల్లన్న,
ఎక్కి నీవు కొట్టినవా గొల్లవాడ మల్లన్న.
కోయిల రాగం తీసినవా గొల్లవాడ మల్లన్న,
కోయిల రాగం తీసినవా గొల్లవాడ మల్లన్న.
ఓరి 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 గొల్లవాడ
మల్లన్న, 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 వాడ మల్లన్న,
ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ
మల్లన్న,
ఓరి ఓరి మల్లన్న గొల్లవాడ మల్లన్న,
నువ్వు కాసిన గొర్రెలు రో ఎంత ముద్దుగున్నాయిరో,
నువ్వు కాసిన గొర్రెలు రో ఎంత ముద్దుగున్నాయిరా,
నువ్వు కాసిన గొర్రెలు రో ఎంత ముద్దుగున్నాయిరో,
నువ్వు కాసిన గొర్రెలు రో ఎంత ముద్దుగున్నాయిరా.
నువ్వు పాడిన పాట చాలా బాగుంది, చాలా బాగుంది. నువ్వు ఎట్లున్నావో నీ పాట ఎట్లుంది, సూపర్ మేడం. సంక్రాంతికి వచ్చినాము, ముగ్గులు చూసినాము, భోగి బంట వేస్తాము, చాలా పండుగలు అయినాయి.
వేద్దాం. నీకంటే మంచిగుందా?
రైట్, నాకన్నా మంచిగా ఉండవా మేడం?
అవునా? సరే, మరి ఇప్పుడు పాటలన్నీ స్టార్ట్ చేద్దాము. మరి ఇక్కడ నుంచి ఇట్లా వరుస లైన్ స్టార్ట్ చేద్దాము.
రావాలి మేడం.
మరి అత్త తర్వాత కోడలు వాడాలా, కోడల తర్వాత అత్త?
కోడల తర్వాత అత్త వాడాలి.
ఓయమ్మ, మీ
ఈ చేతుకుంది కదా, ఇట్లా రావాలి.
ఏమో మీ పెత్తన మొత్తం నీ కోడలికి
లేదు లేదు, అత్త కాపురం గుత్తగున్న కోడలు మేడం.
సరే వనిత, మరి పాట ఏం పాట పాడుతున్నావు ఇప్పుడు? సంక్రాంతి సంబంధించిన పాట పాడతావా, దేవుని పాట పాడతావా? దేవుని పాటేనా? మస్తు చెప్పింది మీ అత్త, మరి పాడేసేయగా.
ఓకే మేడం, ఒక్కదానే పాడతా.
ఒక్కదానే పాడతావా? సరే పాడు.
మళ్ళీ ఎవరు వాడొద్దు.
ఎల్లమ్మ గుల్ల కాడ పువ్వు పూసిందో రామ, ఎల్లమ్మ గుల్ల కాడ పువ్వును మాలన్న పూజ కన్నాడో రామ, పువ్వును మాలన్న ఎల్లమ్మ గుల్ల కాడ తీగ వారిందో రామ, ఎల్లమ్మ గుల్ల కాడ తీయను మాలన్న తీర్థమన్నాడో రామ, తీయను మాలన్న ఎల్లమ్మ గుల్ల కాడ పిందె ఊసిందో రామ, ఎల్లమ్మ గుల్ల కాడ.
ఎత్తుమారపల్లి ఎట్లుందో అట్లా పాట ఉంది.
ఏ కుమార్ పల్లె?
ఎత్తుమారపల్లె.
కుమార్ పల్లె, ఏ కుమార్ దోమార్ అన్నట్టు. సో నువ్వు నేర్పించినా మీ కోడలికి?
ఈ రాయి మన్నా.
నిజంగా చెప్పు వనిత, మీరు నేర్పించిందా మీ అత్త? లేకపోతే నీకు చిన్నప్పటి నుంచి వస్తాయా?
చిన్నప్పటి నుంచి వస్తాయి మేడం.
చిన్నప్పటి నుంచి.
అత్త కూడా నేర్పింది.
ఇంత ఉన్నప్పటి నుంచి వాడిందంట వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ, తెలుసా?
మరి ఇంత ఉన్నప్పటి నుంచి వాడి, నువ్వు ఇంత ఉన్నప్పటి నుంచా?
నేను మా అత్తగారి ఇంటికి వచ్చినాక నేర్చుకున్నాను, నేనేం నేర్చుకున్నా.
అంతేనా? మరొక పాట వాడు రాదు, ఇంత పాట పాడు, మళ్ళీ మాట అందరు అనుకోవాలి.